ఈరోజు నవంబర్ 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో అమరవీరుల వర్ధంతి సభలను గ్రామ గ్రామాన జరపాలని చెప్పి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు కామ్రేడ్ జబ్బరవి స్తూపం దగ్గర మనం నివాళులు అర్పించడం జరుగుతూ ఉన్నది. ఈ దేశం కోసం, ఈ భూమి భుక్తి విముక్తి కోసం పోరాడి అమరులైనటువంటి కామ్రేడ్స్ ఎంతో మంది అమరులైనటువంటి బూటకపు ఎన్కౌంటర్లో అమరైనటువంటి కామ్రేడ్స్ అందరికీ నివాళులు అర్పించడం కోసం సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఒక ప్రణాళికబద్ధంగా ప్రతి సంవత్సరం నవంబర్ 1 నుంచి 9 తారీఖు వరకు అమరవీరుల వర్ధంతులు జరపాలని చెప్పి పార్టీ పిలుపులో భాగంగా ఈరోజు ఇక్కడ మోదులగూడెం గ్రామంలో అమరవీరుల వర్ధంతిని జరుపుతా ఉన్నాం. ఎందుకంటే ఈ దేశంలో భూస్వాముల వ్యవస్థ పెరిగిపోయి భూమి లేకుండా ఉన్నటువంటి పేదోళ్ళ భూమిని మొత్తం కూడా దోసుకొని తిన్నటువంటి రాబందుల్ని తరిమి కొట్టాలని చెప్పి వీళ్ళంతా కూడా తుపాకీ చేతిలో పట్టుకొని అజ్ఞాతంలో ఉండి అజ్ఞాత జీవితాన్ని గడుపుతూ రోజు రోజుకి పోరాటం ఈ దేశాన్ని కాపాడాలని చెప్పి, ఈ దేశానికి ఒక దిక్సూచిగా నిలవాలని చెప్పి పోరాటంలో అమరులైనటువంటి కామ్రేడ్ జబ్బరవి తూర్పుగోదావరి నడిమిగూడెంలో పుట్టి తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో ఎన్కౌంటర్ అయినటువంటి కామ్రేడ్. ఈ కామ్రేడు చదువు లేనప్పటికీ అక్కడ ఉన్నటువంటి ఈ పేదోల కోసం, ఈ పేదోల రాజ్యం రావాలని చెప్పి పోరాటంలో అమరుడైనటువంటి కామ్రేడ్. అందుకోసం ఈ కామ్రేడు చూపించినటువంటి ఏదైతే దారి ఉన్నదో ఆ దారి ఆశయం, ఆయన ఆశయం ఏమిటి? భూమి, పేదోళ్ళకందరికీ భూమి, మొత్తం ఈ దేశం అంతా కూడా సమానత్వంగా బతకాలి, సమానత్వాన్ని తీసుకురావాలి. సమానత్వం లేకుండా భూస్వాముల చేతిలో ఈ భూములు ఎందుకు ఉంటున్నాయి, ఎందుకు గుంజుకుంటా ఉన్నారు అనేటువంటి అంశాన్ని మీద ఒక అధ్యయనం చేసి అడవి బాట పట్టడం అనేటువంటి జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఆయనకు మేము సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ అనేటువంటి జరుగుతూ ఉన్నది. అదే కాకుండా ఈరోజు ప్రతి గ్రామంలో 1 నుంచి 9 వరకు ప్రతి గ్రామంలో అమరవీరుల సభల్ని జరపాలని చెప్పి పార్టీ పిలుపులో భాగంగా ఈరోజు మేము మోదులగూడెం జబ్బరవి స్తూపం దగ్గర సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ప్రాంతీయ కమిటీ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. అందుకోసమే దేశంలో విప్లవకారులు అవసరం. ఈ విప్లవకారులు అవసరం లేనటువంటి పరిస్థితిలో నిన్ననే ఒక వీడియో చూసాం.
నక్సలైట్లు అనేటువంటి అంశం లేక ఒక పోలీస్ ఆఫీసరే, పెద్ద ఆఫీసర్, ఎస్పీ స్థాయిలో ఉన్నటువంటి ఆఫీసరే నక్సలైట్లు ఉండాలి అని చెప్పి మాట్లాడినటువంటి పరిస్థితి. వాళ్ళని మేము చాలా మందిని నిర్మూలించాం. అయినప్పటికీ మాది కూడా చాలా పొరపాటు ఉన్నది. నక్సలైట్లు లేకపోతే ఈ భూస్వామ్య వ్యవస్థ పెరిగిపోయి, ఈ అవినీతి పెరిగిపోయి, రోజు రోజుకి లంచాలు పెరిగిపోయి వాళ్ళు పీల్చి పిప్పి చేస్తున్నారని చెప్పి ఒక ఎస్పీనే నిన్న ఒక వీడియో పంపించినటువంటి, ఎస్పీ స్థాయి ఆఫీసరే ఒక వీడియో పంపించినటువంటి పరిస్థితిని చూస్తా ఉన్నాం. అందుకోసమే నక్సలైట్లే దేశభక్తులు అన్నట్టుగా ఈ దేశంలో నక్సలైట్లు ఉండాల్సినటువంటిదే. ఈ సమాజాన్ని మార్పు తీసుకురావాలంటే ఈ ఎర్రజెండా ఉండాల్సినటువంటిదే. ఈ ఎర్రజెండా ద్వారానే ఈ సమాజాన్ని మారుస్తాం తప్ప ఈ పాలక వర్గాలు, భూస్వామ్య వ్యవస్థ ఇది మొత్తం కూడా రోజు రోజుకి కగారు పేరుతో ఆదివాసీలని చంపేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆదివాసీలు అడవుల్లో జీవిస్తున్నటువంటి వాళ్ళని అడవి నుంచి వెళ్ళి ఎల్లగొట్టడం కోసం కగారు పేరుతో ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఈ రాష్ట్రాలలో ఆదివాసీలను తరిమేస్తున్నటువంటి పరిస్థితి. ఆదివాసీలే కాదు, దళితుల్ని ఒక పక్కన అణిచివేస్తున్నటువంటి పరిస్థితి, దళితులంటేనే దూరం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, అమిత్ షా, మోడీలు ఎక్కడికక్కడికి రాజ్యాన్ని ముందుకు తీసుకొచ్చి ప్రజల్ని ఒక దిగ్బంధంలో పెట్టి వాళ్ళని ప్రయాణం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకోసమే ప్రజలారా అర్థం చేసుకోవాలి, ఆలోచన చేసుకోవాలి. ఈ దేశానికి ఎర్రజెండనే ముఖ్యం. ఈ ఎర్రజెండని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలందరిది. ఈ ఎర్రజెండా మీద చాలా ఆశలు ఉన్నాయి. ప్రజల కోసం, ప్రజా ఉద్యమాల కోసం ప్రాణాలు అర్పించినటువంటి కామ్రేడ్స్ ఉన్నారు. మన ఈ గుండాల మండలంలోకి వస్తే కామ్రేడ్ బాటన్న, కామ్రేడ్ లింగన్న, చింతాలక్ష్మి, సుసేన, కాచనపల్లి అమరవీరులు, కోటన్నలు, పరశురాములు ఎవరి కోసం చనిపోయినరు, దేనికి చనిపోయినరు, వారు చనిపోవటానికి కారణాలు ఏమిటి అనేటువంటిది కూడా ఆలోచన చేయాల్సినటువంటి ఉన్నది. అందుకోసమే ఈ భూమి భుక్తి విముక్తి కోసం పోరాడినటువంటి కామ్రేడ్స్కి ప్రతి ఒక్కరి ఆలోచన తెలియజేయడం కోసం ఈరోజు మనం ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. అందుకోసమే ఈ మీటింగ్ ఉద్దేశం ఇది భూమి కోసం, భుక్తి కోసం, ఈ దేశ విముక్తి కోసం పోరాడినటువంటి కామ్రేడ్స్ అందరినీ, ఎందుకంటే ఇక్కడ కార్పొరేట్ కంపెనీలు రాబోతా ఉన్నాయి. రేపు పొద్దున సింగరేణి ఓపెన్ క్యాస్టులు రాబోతా ఉన్నాయి. సింగరేణి ఓపెన్ క్యాస్టులు తీసి బొగ్గు తీయటం కోసం ప్రయత్నాలు కొనసాగుతా ఉన్నాయి.
చెప్పురా.
దాంట్లో భాగంగానే ప్రజల్ని అణిచివేయటం కోసం ప్రయత్నాలు చేస్తా ఉన్నారు.
సూపర్.
దానికి అండగా ఉన్నటువంటి ఎర్రజెండా పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలు, విప్లవ పార్టీలు అణిచివేయటం కోసం ప్రయత్నాలు కొనసాగుతా ఉన్నాయి.
సినిమా ఛార్జింగ్ ఎక్కట్లే,
దాంట్లో భాగంగానే ప్రజలందరూ ఆలోచన చేసి దున్నేవాడికే భూమి కావాలి, ఆ భూమికి సారవంతమైనటువంటి నీళ్లు కావాలి, దాన్ని అభివృద్ధులు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇంటికాడనే ఉన్నా చూడు. సిపిఐఎంఎల్ డెమోక్రసీ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలే సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలే సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ. దున్నేవాడికే, దున్నేవాడికే.